అందరికీ హాయ్ అండి. ఈ జనరేషన్ ప్రతి ఒక్కరికి బ్లడ్ తక్కువగానే ఉంటుంది. బీట్రూట్ ఇలాగ రెగ్యులర్ తిన్నామంటే బ్లడ్ ఎంతో ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇప్పుడు బీట్రూట్ కూర ఎలా చేసేది చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. సింపుల్గా ఇలాగా ఒక అర కేజీ బీట్రూట్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, తురుముకోవచ్చు అండి. ఇలా తురిమేసి లేదా కట్ చేసి ఒక సైడ్ పెట్టి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పావు టేబుల్ స్పూన్ వేసుకుని మినపప్పు శనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే తినేటప్పుడు దొరుకుతుంది అనమాట, తినడానికి చాలా బాగుంటుంది. ఓకేనా? ఇందులో శనగపప్పు మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఉల్లిపాయలు ఒక మూడు, ఎక్కువ ఉల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుందండి. మూడు ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకుని కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మనకి ఎక్కువ వేగకూడదు, దోరగా ఫ్రై అవ్వాలంటే ఎక్కువ వేగితే బాగోదు. తినేటప్పుడు ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా దొరికితే చాలా బాగుంటుంది. ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. సింపుల్ అంటే ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. బీట్రూట్ రెగ్యులర్ తిన్నారంటే కంటికి, ఒంటికి, పళ్ళుకు కూడా మంచిది. పళ్ళుకు ఎందుకంటే ఆ బీట్రూట్ మనం తింటాం కదా, పళ్ళుకు కూడా హెల్దీ పళ్ళు అవుతుందంట, స్ట్రాంగ్ అవుతుందట, చాలా మంచిదట. ఓకేనా? మూత పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. నీరు ఏమీ వేయలేదు చూడండి. మూత పెట్టి పది నిమిషాలు ఉడకబెడితే మన బీట్రూట్ కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్ గరం మసాలా పావు టేబుల్ స్పూన్, సన్నం కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొబ్బరి తురుము ఒక అరకప్పు వేసుకోవాలండి. ఇవన్నీ వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని బియ్యం పిండి రొట్టి అంటాం కదా, రొట్టి, రాగి రొట్టి, దోశలు, చపాతి, అన్నంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాగ రెగ్యులర్గా బీట్రూట్ కూర, క్యారెట్ కూర చేసుకుని పిల్లలకి ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటారు. కంటికి, ఒంటికి, పళ్ళుకి అన్నిటికీ మంచిదని. ఓకేనా? ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉంటే ఇలా రెగ్యులర్ తీసుకున్నారంటే బ్లడ్ గ్రోత్ అవుతుందండి. ఓకేనా? మీకు ఈ బీట్రూట్ కూర వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, బాయ్.